కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లోని కుబేర ఫ్యామిలీ రెస్టారెంట్ వద్ద ఆదివారం రాత్రి భారీ కొండచిలువ ప్రత్యక్షమైంది. దీంతో భయభ్రాంతులకు గురైన స్థానికులు స్నేక్ క్యాచర్ అఫ్జల్ కు సమాచారం అందించడంతో వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న అఫ్జల్ దాన్ని చాకచక్యంగా పట్టుకుని ఫారెస్ట్ అధికారులకు అప్పగించారు. ఇంత భారీ కొండచిలువ జనావాసంలో సంచరించడంపై ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
మేము కరీంనగర్కి వెళ్తూ ఉంటే ఇక్కడ కరీంనగర్ రోడ్డుకు బ్రిడ్జి దాటిన తర్వాత ఇక్కడ సైడ్కు అవపడ్డది. ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, ఫోన్ చేస్తుంటే వచ్చిండు, వచ్చి పట్టుకున్నాడు. ఇప్పుడు అవసరం ఉన్నా ఏ లోకల్ అవసరం ఉన్నా పలానా అఫ్జల్ అన్న ఫోన్ చేస్తే వచ్చి తీసుకుపోతాడు. ఒకటి పడతాడు, ఎంత స్పాట్లో ఎంత ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో కూడా వస్తాడు. అలాంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి గంట 2 గంటలైనా కూడా ఇప్పుడు స్పందించారు. సరే, నో ప్రాబ్లం, స్పందించాలి. ఇలాంటి అఫ్జల్ అన్న కూడా ఏదైనా ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి మేము గవర్నమెంట్ తరఫున నేను కోరుకుంటున్నాను.
శివార్లో ఒక పాము దొరికింది. దీన్ని స్నేక్ క్యాచర్ అఫ్జల్ అని ఇతను పామును క్యాచ్ చేసి మాకు అప్పచెప్పిండు ఫారెస్ట్ వాళ్ళకి. Huzurabad range, Huzurabad beat.
ఏం పేరు?
Suresh, forest beat officer.